రండి సార్, సార్. వచ్చే సార్. నిలబడండి.
తర్వాత ఈ దీంట్లో ఐఐటి కోచింగ్లో లక్షల కోట్లు సంపాదించినారు వాడు.
ఓకే, ఓకే. ఏ దాని గురించి?
Doctor L. Shivashankar Reddy garu, the first year students and second year students, my own research students, good morning to all of you. ఇప్పుడు మనము రెండు ఫంక్షన్స్ చేసుకుంటున్నాము. ఏమంటే ఈ విధంగా జరగడం చాలా అరుదైనటువంటి విషయము. ఎందుకంటే ఒకే రోజు welcome, farewell కూడా రెండు కంప్లీట్ చేస్తున్నాం. మా రోజుల్లో ఒక welcome party అంటే దాదాపు ఒక 100 మెంబర్స్ స్టూడెంట్స్ ఉండేవారు ఫిజిక్స్లో. మన ఫిజిక్స్ సెమినార్ హాల్లో ఎవరు మన పుణ్యశేషుడు సార్ వాళ్ళ టీచర్ ఎంజే కేశవమూర్తి సార్ గారు ఫిజిక్స్ సెమినార్ హాల్ తయారు చేసిన తర్వాత అక్కడ ఫస్ట్ ఫంక్షన్ మేము అక్కడే ఏర్పాటు చేసాం. మాదే ఫస్ట్ ఇనాగ్రల్ ఫంక్షన్. చూస్తే ఆ సెమినార్ హాల్లో దాదాపు 80 మంది స్టూడెంట్స్ ఉండి కళకళలాడేది. అది ఓన్లీ welcome. Farewell కూడా అదే విధంగా ఉండేది. ఇప్పుడు చూస్తే అంత 25 మంది లేదు, ఫిజిక్స్, ఎలక్ట్రానిక్స్ టోటల్గా. ఓకే, 84 లక్షల జీవరాశిలో మానవుడు చాలా ఉత్తమమైనటువంటి జన్మం ఎత్తాడు. మానవుడు ఒక్కడే మాట్లాడగలడు, ఏ జీవి కూడా మాట్లాడే అవకాశం లేదు. మనం సమాజంలో చూసుకుంటే దినదినానికి మానవుడు అభివృద్ధి చెందుతూ వచ్చాడు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను. మనకు అంటే కోతి అవకాశం, కోతి రూపం నుండి మరొక రూపానికి వచ్చిన తర్వాత మానవుడు ఏ విధంగా డెవలప్ అయ్యాడంటే మనం చిన్న ఎగ్జాంపుల్ చెప్తాము. ఫస్ట్ ఈ వర్షం నీళ్ళు వస్తే వాగుల్లోనూ వంకల్లో నీళ్ళు తాగేవాళ్ళు ఫస్ట్ జనరేషన్స్లో. తర్వాత ఏమైంది, బావిలు వచ్చాయి. బావిలు వస్తే అప్పుడు వ్యవసాయానికి ఏం చేసేవాళ్ళు? మోటార్లు లేవు, ఏమి లేవు. ఏం చేసుకునేవాళ్ళు? కట్టులు తోలి వ్యవసాయం పండించేవాళ్ళు. కొన్ని రోజుల తర్వాత ఏమైంది, మనకు డీజిల్ మిషన్స్ వచ్చాయి, డీజిల్ ఇంజన్స్ వచ్చాయి. తర్వాత వచ్చి కరెంట్ మోటార్స్ వచ్చాయి. కరెంట్ మోటార్స్ వచ్చి డ్రిప్ సిస్టమ్ వచ్చింది. అంటే మానవుడు వ్యవసాయ అభివృద్ధికి ఏ విధంగా తోడ్పడుతూ వచ్చాడంటే ఒకటి ఒకటి జనరేషన్ చేసుకుంటూ ముందుకు వచ్చాడు. అదే విధంగా చూస్తే కూడా కమ్యూనికేషన్ సిస్టంలో కూడా ఫస్ట్ మనకు గ్రామ్ ఫోన్లు వచ్చాయి. తర్వాత ఆ రోజుల్లో ఎవరైనా చనిపోతే విషయం అంటే మెసేజ్ పంపాలంటే మనకేమొచ్చేవి? టెలిగ్రామ్స్ వచ్చాయి. తర్వాత ఏమైంది, టెలిఫోన్లు వచ్చాయి. తర్వాత కమ్యూనికేషన్ డెవలప్ అయిన తర్వాత ఎస్టీడీ, ఐఎస్టీడీ బూత్లు వచ్చాయి. తర్వాత వచ్చి ఇంక అందరికీ సెల్ ఫోన్లు వచ్చాయి. ఇప్పుడు ఎక్కడ ఉన్నా కూడా ఫారిన్లో కూడా ఉంటే మనం ఇక్కడ చూసుకోవచ్చు. కాబట్టి సైన్స్ అండ్ టెక్నాలజీలో మానవుడు ఎంత పురోగభివృద్ధి సాధించాడంటే మీ అందరికీ తెలుసు. అదేవిధంగా చూస్తే ఒక పక్క పురోగభివృద్ధి చేస్తూ ఒక పక్క పొల్యూషన్ కూడా మనం తయారు చేస్తున్నాం. చూస్తే ఈ రోజుల్లో ఎక్కడ చూసినా pollutions, vehicle emissions, industrial emissions ఎక్కువ. నెక్స్ట్ నీట్లో కానీ వాళ్ళకి జేఈలో ఎంత మార్క్ పర్సెంట్ వస్తుందో తెలియదు. నేను ఒకటి చెప్తా, ఒక అనంతపూర్లో బైపీసీ ఇంటర్మీడియట్లో ఒక అమ్మాయి స్టేట్ ర్యాంక్ వచ్చింది 2016 17లో. కానీ అమ్మాయికి నీట్లో ర్యాంక్ రాలేదు. అర్థమైందా? మనకు మార్క్స్ అనేది సార్ చెప్పాడు. మార్క్స్ ఏంటంటే నాకు 90%, 95% కాదు, ముఖ్యంగా కాంపిటేటివ్ స్పిరిట్లో అది పనికిరాదు. కానీ మార్కులు ఎన్నో వస్తాయి. కాబట్టి తిమ్మయ్య సార్ చాలా చక్కగా చెప్పారు. Thank you very much, sir. Next, sir, I request our BO chairman, Professor M.V. Lakshmi sir, to give the inaugural address to the
యాంప్లిఫైర్లో నెగటివ్ ఫీడ్బ్యాక్ వాడడం వల్లనే amplifier amplification of the signal చేస్తుంది, వీక్ సిగ్నల్ స్ట్రెంగ్తన్ చేసి ఇస్తుంది. అంటే ఎంత పర్ఫార్మెన్స్ చూడండి. అలాగనే ఆసిలేటర్ ఏమవుతుంది? Positive feedback. So positive feedback, of course some time negative feedback కూడా యూజ్ చేసుకుంటుంది. సో ఆసిలేటర్ ఏమవుతుంది? Output oscillating current. So maybe sometimes damped oscillations, under damped oscillations and stability oscillations ఉంటుంది. మీరు ఎంతసేపు ఉన్నా అది బాగుంది, ఇది బాగుందని కాదు, ఒక్కరన్నా సార్ మాకు ఇవి ఇంప్రూవ్ చేయండి, లైబ్రరీ ఫెసిలిటీస్ చేయండి, లేదా ల్యాబ్ ఫెసిలిటీ చేయండి, లేదా సిస్టమ్స్ ఇంప్రూవ్ చేయండి, లేదా ఎక్విప్మెంట్ ఇంప్రూవ్ చేయండి చెప్పాలా, కంపల్సరీ చెప్పాలా. చెప్తేనే ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ ఓహో ఇది అప్డేటెడ్ వర్షన్, ఈ సిలబస్ మాకు లేదు సార్, ఈ యూనివర్సిటీలో లేదు, ఆ యూనివర్సిటీలో ఈ సిలబస్ ఉంది, ఇది ఉంది, అది ఉంది అని అన్నారు. కాబట్టి ఎవరైనా సరే ఫిజిక్స్ అయినా సరే ఎలక్ట్రానిక్స్ అయినా కాన్సెప్ట్ను ఓరియంటెడ్గా చదివితే మీకు బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. ఇందాక సార్ ఎవరో చెప్పారు 32 lakhs package physics అని. బట్ వాళ్ళు ఎంత కష్టపడితే కానీ ఆ ప్యాకేజ్ రాదు. శ్రీ చైతన్య శ్రీనారాయణలో ఊరికే పోయి బోర్డు దగ్గర నిలబడితే ట్యూషన్ చెప్తే జీతాలు ఇయ్యరు, వాళ్ళు పిండుకుంటారు. 100 రూపాయలు పని చెప్తే 1000 రూపాయల వరకు చేయాలి మనం. సో ఆ దానికి తట్టుకోవాలి, ఒడిదుడుకులు కూడా తట్టుకోవాలి. లైఫ్ లాగానే లైఫ్లో అన్ని ట్రబుల్స్ వస్తుంటాయి, అలాగనే సుఖాలు వస్తుంటాయి, అన్నిటికీ తట్టుకునే ధైర్యం మీకు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. తర్వాత ఇంకొకటి ఏంటంటే నిరుత్సాహపడొద్దండి. ఎంఎస్ అయిపోతాను ఎవరు జాబ్ ఆర్డర్ పట్టుకొని మీకు తెచ్చి ఇయ్యరు, మీకై మీరు కష్టపడాలి. చూసుకోండి what are the different areas to accommodate our jobs అనేది మీరు ఖచ్చితంగా వెతుకులాడుకొని ఒకటికి రెండు, రెండుకు మూడు మార్కులు ట్రై చేయండి. మంచి కంఫర్టబుల్ జోన్లో ఉండండి. ఆ తర్వాత ఫర్దర్గా లైఫ్ను లీడ్ చేయండి. With this few words I will conclude. I am concluding this speech. Thank you one and all for giving this opportunity. Thank you sir.
వాళ్ళు ప్రొఫెసర్ పుణ్యశేష్ గారు, మనకి ఈరోజు ఏమంటే చాలా అదృష్టము, డిఎస్పి గారు రాకపోవడము, అంటే ఆయనకేదో పని వల్ల పుణ్యశేష్ సారు రావడం అనేది మనకు చాలా అదృష్టం. ఎందుకంటే ఫిజిక్స్ ప్రొఫెసర్ మాకందరికీ గురువు లాంటి వాళ్ళే. కాబట్టి ఆయన మెసేజ్ మీరు కొద్దిగా వినండి, ఆయన ఎక్స్పీరియన్స్ కూడా మీరు వినండి. Respected today's president, my brother Doctor K Ramgopal garu, respected professors, my brothers Doctor Thimmaiah garu, Doctor Sangireddy garu, my dear students, చాలామంది బాగా మాట్లాడినారు.
First Thimmaiah sir positive feedback, negative feedback మన చెప్పారు, చక్కగా చెప్పారు. Positive feedback, negative feedback. Negative feedback వల్ల యాంప్లిఫై అన్నారు సార్, కరెక్ట్. అది అంటే ఏంటి యాంప్లిఫై? ఎలక్ట్రానిక్ సర్క్యూట్లో సిగ్నల్ యాంప్లిఫై అవుతుంది. 1 వోల్ట్స్ వస్తే ఒకవేళ గెయిన్ 10 వేసుకుంటే 10 వోల్ట్స్ వస్తుంది, అంతే కదా? నెగిటివ్ ఫీడ్బ్యాక్ అంటే ఏంటి? మీకు లైఫ్లో నువ్వు ఏమన్నా తప్పులు చేసావు అనుకో, మీ నాయనగారికి మీ క్యాండిడేట్, మీ అమ్మాయి కానీ మీ అబ్బాయి కానీ కాలేజీకి రాలేదు, కాలేజీలో తప్పు చేసింది అని చెప్పాను అనుకో మీ నాయనకి, that is negative feedback మీ మీద. ఆ నెగిటివ్ ఫీడ్బ్యాక్ వల్ల మీ నాయన ఏం చేస్తాడు, మీ అమ్మ ఏం చేస్తుంది, నిన్ను తిడుతుంది, సెపరేట్ చేస్తుంది. అంటే మళ్ళీ సెపరేట్ చేసి నిన్ను ఇంప్రూవ్ చేస్తుంది. అది ఇక్కడ యాంప్లిఫై అయిపోయింది, అక్కడ మీరు ఇంప్రూవ్ అయినారు. కాబట్టి మీ తప్పులను ఎవరైతే నిజంగా చెప్తారో, తప్పులను చెప్పి సరిదిద్దుతారో వాళ్ళే నిజమైన వాళ్ళు. ఫ్రెండ్ కావచ్చు, మీ పేరెంట్స్ కావచ్చు, గురువులు కావచ్చు. తప్పులను చెప్పకుండా తప్పు చేసినా కూడా నువ్వు రైటు, తప్పు చేసినా కూడా నువ్వు బ్రహ్మాండంగా ఉన్నావు అంటే కనుక మీరు వెంటనే ఆ ఫ్రెండ్ను పక్కన చూసేయండి. నేను చెప్తాను చూడండి, ఎందుకంటే మన లైఫ్లో అట్లే ఉంది. ఇప్పుడు ఫిజిక్స్లో పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉంది, ఎలక్ట్రానిక్స్లోనూ పాజిటివ్ ఫీడ్బ్యాక్ యాంప్లిఫైర్స్ ఉన్నాయి. అర్థమైందా? In reality electronics it is a part of physics, లేదంటే physics is a mother, physics is a universe. Positive feedback, what do mean positive feedback? నీ గురించి విపరీతంగా పొగడడం, మీ నాయన ముందర మేము ముందర, మీ అమ్మాయి మీ అబ్బాయి బ్రహ్మాండంగా చదువుతారని నీకు ఇంకేం చెప్పారు, నిన్ను పైకి లేపి నువ్వు అక్కడే ఉంటావు. అంటే నువ్వు యాంప్లిఫై కాలేవు. నేను బాగున్నాను కదా హ్యాపీగా, నువ్వు యాంప్లిఫై కాలేవు, నువ్వు ఇంకా తగ్గిపోవడానికి ఆస్కారం ఉంది. Because నిన్ను పొగుడుతున్నారు కదా, అది పాజిటివ్ ఫీడ్బ్యాక్. అర్థమైంది మీకు? Positive feedback, negative feedback. So మనకి ఇప్పుడు ఏం కావాలి? మీకు ఏం కావాలి? కరెక్ట్ నిజం కావాలి. మా నాయనకు మా అమ్మకు నిజం ఎవరైతే చెప్తారో, మీ అమ్మకు మీ నాయనకు నిజం ఎవరైతే చెప్తారో వాళ్ళే నిజమైన ఫీడ్బ్యాక్. వాళ్ళే ఫీడ్బ్యాక్ మీ నుంచి మీ పేరెంట్స్కు. ఎవరు ఫీడ్బ్యాక్ ఇచ్చేది? ఫీడ్బ్యాక్ ఇచ్చేది ఎవరు? మేము, లేదు మీ ఫ్రెండ్స్ ఇస్తారు ఫీడ్బ్యాక్, అంతే కదా. Output is feedback to the input. మీ ఫ్రెండ్సే ఫీడ్బ్యాక్, లేదంటే మేము. అది మీ విషయంలో. కాబట్టి ఫీడ్బ్యాక్ అనేది చాలా ఇంపార్టెంటే. రెండోది ఏమంటే సార్ చెప్పినట్టు ఫీడ్బ్యాక్ మన ఇండియాలో ఫీడ్బ్యాక్ లేదు, కానీ ఫారిన్లో ఫీడ్బ్యాక్ 100% ఉంది. మీరు ఏ కంట్రీ కన్నా పోండి, either you go to under developed country or you go to advanced countries, student feedback కంపల్సరీగా ఉంటుంది. స్టూడెంట్ ఫీడ్బ్యాక్ ఎట్లుంటుందంటే ఇప్పుడు చెప్పబోతున్నాను.
డిపార్ట్మెంట్ బాగుపడాలంటే నలుగురు important, 4 pillars. First pillar ఏదంటే అది సెంటర్ వేసుకోండి, విద్యార్థులు. రెండో పిల్లరు స్కాలర్స్, మూడో పిల్లరు టీచర్లు, నాలుగో పిల్లరు ఎవరంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఈ 4 పిల్లర్లో ఏ పిల్లర్కి బాగలేకపోయినా కూడా డిపార్ట్మెంట్ కింద పడిపోవడానికి ఆస్కారం ఉంది 100%. విద్యార్థులు సరిగా క్లాస్ రాకపోయినా, విద్యార్థులు బాగా చదవకపోయినా, విద్యార్థులు పురోగతికి చెందకపోయినా ఆ డిపార్ట్మెంట్కి చెడ్డ పేరే, ఆ టీచర్లకు చెడ్డ పేరు, ప్లస్ మీ పేరెంట్స్కి చెడ్డ పేరు. కాబట్టి విద్యార్థులు మొట్టమొదటిగా విద్యార్థికే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండాలి చదువు మీద. మీకు అర్థమైందా? సో మీకు ఇంట్రెస్ట్ లేకపోతే చెప్పే టీచర్కి కూడా ఇంట్రెస్ట్ తక్కువ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి మీరు. సో మీకు ముందు ఇంట్రెస్ట్ ఉండాలి. మీకు ఇంట్రెస్ట్ ఉండాలంటే ఏమి? డైలీ విత్ ఇన్ టైంలో సార్ చెప్పారు కదా, టైం అంటే 1 సెకండు 60 నిమిషాలు, అర్థమైందా? You understand? So ఒక్కరోజు మీకు క్లాస్ పోయిందంటే ఆ రోజు దాదాపు నీకు 6 గంటల క్లాస్ పోయింది మీకు. ఆ 6 గంటల క్లాస్ మరి ఎప్పుడు నేర్చుకుంటారు? మేము ఉండేదంటే ఎందుకు? టీచర్లు ఉంది ఎందుకు? మీరు ఆబ్సెంట్ అయ్యారు కదా, మీకు ఆ రోజు సబ్జెక్ట్ రాదు కదా. So government of Andhra Pradesh, government of India is providing free education to everybody. Keep in your mind. మనం అనుకుంటున్నాం నేను ఆ ఫీజు ఏం మనం ఏం కట్టడం లేదు, తక్కువ ఫీజు కడుతున్నాం. మీరు ప్రైవేట్కి పోండి, ఏ యూనివర్సిటీ కానీ ప్రైవేట్ యూనివర్సిటీ పోండి, ముక్కు పిండి ఫీజు వసూలు చేస్తారు. కానీ గవర్నమెంట్లో మన యూనివర్సిటీస్లో government of Andhra Pradesh, government of India మొత్తం ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తుంది. కానీ మనం దాన్ని ఉపయోగించుకోవాలి. ఆ ఉపయోగించుకుంటే మన సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది. సో దేర్ఫోర్ ఫిజికల్ విద్యార్థులు అనే వాళ్ళే ఫస్ట్ పిల్లలు. మీరు బాగలేకపోతే ఎక్కడే ఉండదు. రెండోది ఎవరు? Scholars, research scholars. Because they are top in research, innovative research. Japan ప్రపంచంలో జపాన్ ఇప్పుడు ఎక్కువ ఇన్నోవేటివ్ రీసెర్చ్ ఉంది. Modern physicist come from Germany. కాబట్టి ఈ విషయంలో అందుకని ఎప్పుడు మా విద్యార్థులు చెప్తున్నా, మోడర్న్ ఫిజిసిస్టులు కమ్ ఫ్రమ్ జర్మనీ. ఎందుకు ఇండియా నుంచి లేరు ఫిజిక్స్లో? నోబెల్ ప్రైజ్ తిప్పి కొడితే అన్ని ఫీల్డ్లో కడితే మహా అంటే ఒక 20 30 ఉంటాయి.